Democratic Party of India ఆధ్వర్యంలో మహానంది మండలం గాజులపల్లి గ్రామంలో గతసారి పంటపై దాడి చేస్తున్న పశువులపై ఎన్నోసార్లు పంచాయతీ ఆఫీసులో కానీ అటు పోలీస్ సిబ్బంది కానీ తెలియజేశాము. కానీ అక్కడున్న గాజులపల్లి రైతులకు ఎటువంటి సమాధానం దొరకలేదు, ఎటువంటి రెస్పాన్స్ లేదు. అటు కొన్ని వందల పొలాలు నాశనం చేస్తున్నా, అటు రోడ్డుపై కానీ ఇటు పంటపై కానీ దాడి చేస్తున్నా కూడా అక్కడ ఏ అధికారి ప్రభుత్వ యంత్రాంగాన్ని పట్టించుకోవడం లేదు. మేము ఈరోజు వాళ్ళపై నమ్మకం కలగ ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వాళ్ళ బాధ ఏమిటంటే పంట చేతికి వచ్చిన పంటను సర్వనాశనం చేస్తున్నాయి. అక్కడ పశువులు ఆవుతే కానీ బర్రెలు కానీ ఇతర జంతువులు కానీ ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోవడం లేదు. మేము ఈరోజు ఆ సమస్యను రైతులకు తోడుండి రక్షించాలని మేము SDPI party నుండి కోరుకుంటున్నాము. త్వరగా ఈ రైతులను ఆదుకోవాలని మేము SDPI party నుండి కోరుకుంటున్నాము. జై హింద్, జై SDPI.
గున్నంపాడు గ్రామము, మహానంది మండలం పొలంలో నాకు మహానంది మండలంలో గ్రామంలో నాకు పొలం ఉంది. ఆ పొలానికి కనీసం అంటే ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఊర్లో వచ్చేసి 40 నుంచి 50 ఆవుల వరకు రోజు రెగ్యులర్గా వస్తున్నాయి. ఈ ఆడులలో ఈ ఆవుల దాడిలలో రైతులు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాము. కానీ ఎంతవరకు గవర్నమెంట్లకు ఎంత కనీసం పోలీస్ స్టేషన్లకు విన్నవించినా కూడా ఎవరు రెస్పాన్స్ లేదు. అలానే స్పందనకు కూడా ఎస్పీ దగ్గరికి పోతే ఎస్పీ గారు కూడా ఏమి ఇంతవరకు ఏం స్పందన లేదు. దయచేసి మా మొర ఆలకించి మాకు ఆవుల నుంచి విముక్తి కలగజేయాలని కలెక్టర్ గారి కాడికి విన్నవించుకోవాల్సిందిగా వచ్చినాము. దయచేసి మా మొరను ఆలకించి ఆ ఆవుల ఏదైనా పరిష్కారం చూపించవలసిందిగా రైతులను కోరడం.
నేను సోలార్ పెట్టినా, సోలార్ చేస్తే ఒక వారంగా ఉండదు, చాలా దొంగతనాలు ఎక్కువ అక్కడ. అందుకని చెప్పేసి దయచేసి కలెక్టర్ వారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ కోరుతున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఏ పంట మొక్కజొన్న, వరి, మినుము, అరటి, ఏ పైరు చిన్న పైరు నుంచి పెద్ద పైరు వరకు అన్ని నాశనం చేసేది. అవి వచ్చేసి రైతులని ఎవరైనా తెలియదు, తెలిసినా ఎవరు చెప్పరు, దండలు వేసినా ఎవరు బయట.
పల్లి గ్రామం నుండి నంద్యాల జిల్లా. ఇక్కడ నిరసన ముఖ్య కారణం ఏంటంటే, గత 8 నెలల నుంచి పశువుల సంచారం గాజులపల్లి మీద ఏదైతే హైవే ఉందో ఆ హైవే మీద పశువుల సంచారం వల్ల రాత్రిపూట పశువులు వాహనదారులకు అడ్డంగా వస్తూ ఉదయం పూట పక్కనున్న పొలాల్లో వెళ్ళి రైతుల యొక్క పంట పొలాలను నష్టం చేస్తున్నాయి. దీనిపై గత 7-8 నెలల నుంచి గ్రామ ప్రజలైతేమే కానీ, గాజులపల్లి రైతులేమే కానీ, మరియు ఈ సమస్యను SDPI దృష్టికి తెచ్చినటువంటి అక్కడి లోకల్ SDPI బ్రాంచ్ అధ్యక్షులైతే కానీ ఈ సమస్య మీద ఎస్ఐ, మహానంది మండల ఎస్ఐ గారికి మరియు మహానంది మండల ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా స్పందన కార్యక్రమంలో ఈ యొక్క సమస్య గురించి విన్నవించడం జరిగింది. కానీ తీరా చూస్తే ఏం జరుగుతుందంటే, ఎన్ని నెలల నుంచి విజ్ఞప్తులు ఇస్తున్నా కూడా ఆ రైతుల యొక్క బాధలను, వాహనదారులకు కలుగుతున్న సమస్యలను పట్టించుకోవడం లేదు. మీరు ఈ బ్యానర్లో చూస్తే, ఈ బ్యానర్లో ఫోటోలు ఎక్కడో మార్పింగ్ చేసి పెట్టినవి కాదు. ఆ ఊరిలో గాజులపల్లి గ్రామ పరిధిలో హైవే రోడ్డు మీద ఏ విధంగా ఉంది సమస్యని తెలియపరచడానికే. దీని గురించి ఇప్పటికైనా నాయకులు, అధికారులు ఈ యొక్క సమస్యను త్వరితంగా ముగించాలని గాజులపల్లి గ్రామ రైతుల నుండి, ఆ గ్రామ ప్రజల నుండి మరియు నాకు ఈ అవకాశం ఇచ్చిన వ్యక్తులకు SDPI Srisailam assembly తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.